ప్రకృతి వ్యవసాయం భావితరాలకు వరం. పల్నాడు జిల్లా ప్రకృతి వ్యవసాయ ప్రాజెక్టు మేనేజర్ కె.అమల కుమారి. నరసరావుపేట మండలం పెద్దరెడ్డిపాలెం గ్రామంలో ఏర్పాటు చేసిన ప్రకృతి వ్యవసాయ క్షేత్ర భవనంలో కోటేశ్వరమ్మ ఏటీఎం మోడల్ను శుక్రవారం పల్నాడు జిల్లా ప్రకృతి వ్యవసాయ ప్రాజెక్టు మేనేజర్ కె.అమల కుమారి సందర్శించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నిరంతర ఆదాయం అందించే ఏటీఎం మోడల్ను ప్రతి రైతు తప్పనిసరిగా అవలంబించాల్సిన అవసరం ఉందని సూచించారు. ఈ మోడల్లో బీట్రూట్, చెట్టు చిక్కుడు, ముల్లంగి, ఉల్లి, క్యారెట్, కొత్తిమీర, కాకర, టమాటా వంటి పంటలను సాగు చేయడం ద్వారా రైతులకు ప్రతి నెల ఆదాయం లభిస్తుందని తెలిపారు. అంతేకాకుండా ప్రధాన పంటకు అయ్యే ఖర్చు అంతర పంటల ద్వారా ముందుగానే రైతుకు తిరిగి లభిస్తుందని వివరించారు. విభిన్న రకాల పంటలను సాగు చేయడం వల్ల భూమిలో జీవ వైవిధ్యం పెరిగి నేల మరింత సారవంతంగా మారుతుందని అమలకుమారి తెలిపారు. అంతర పంటలు పూర్తయిన వెంటనే టమాటా, వంగ, ఆముదం వంటి పంటలను సాగు చేయడం ద్వారా భూమిని 365 రోజులు పంట కప్పుతో కాపాడవచ్చని, దీనివల్ల రైతుకు ప్రతి నెల నికర ఆదాయం సాధ్యమవుతుందని వివరించారు. రసాయన వ్యవసాయం వల్ల నేల, నీరు, మానవ ఆరోగ్యం దెబ్బతింటుందన్న ప్రస్తుత పరిస్థితుల్లో ప్రకృతి వ్యవసాయం ద్వారానే సుస్థిర వ్యవసాయం సాధ్యమని ఆమె స్పష్టం చేశారు. రాబోయే రోజుల్లో రైతులందరూ ప్రకృతి వ్యవసాయం వైపు అడుగులు వేయాలని సూచించారు. ఈ సందర్భంగా ఈశ్వర్ రెడ్డి పొలంలో మట్టి నమూనాలను సేకరించడంతో పాటు పలువురు రైతుల పొలాలను సందర్శించారు. ఈ కార్యక్రమంలో ప్రకృతి వ్యవసాయ సిబ్బంది సౌజన్యలక్ష్మి, బేబీరాణి, శివయ్య తదితరులు పాల్గొనగా పెద్ద సంఖ్యలో రైతులు హాజరయ్యారు.